మీ ఊరికి తిరిగి రండి. అజ్ఞాత మావోయిస్టులకు తెలంగాణ పోలీసుల.
బాపట్ల జిల్లా బస్టాండ్లలో దృష్టి మరల్చి దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర నిందితురాలని ఇంకొల్లు పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితురాలి వద్ద నుండి పదిహేను లక్షల విలువ గల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఇటీవల జిల్లాలో చోటు చేసుకున్న బంగారు దొంగతనాల కేసులను ఆధారంగా తీసుకుని ప్రత్యేక దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఆమెను గుర్తించి పట్టుకున్నారు. నిందితురాలిపై మరిన్ని కేసులు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో Chirala D S P Moin, Inkollu C I Ramanaiah, S I Suresh సహా పోలీసులు పాల్గొన్నారు.
గండికోట పద్మ. ఈమె గతంలో కూడా నిందితురాలు గతంలో కూడా ఏపీతో పాటు తెలంగాణలో సుమారు పది జిల్లాల్లో పదిహేడు కేసుల్లో నిందితురాలుగా ఉంది. ప్రాంతంలో నేరాలకు పాల్పడుతూ రెండు వేల ఇరవైలో కూడా జైలుకు వెళ్ళి జైలు శిక్ష అనుభవించడం జరిగింది. తిరిగి జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ నేరాలకు పాల్పడుతుంది. అద్దంకి ఈ టౌన్లతో పాటు నర్సరావుపేట, తుని పోలీస్ స్టేషన్స్లో కూడా రీసెంట్గా ఐదు చోరీలకు పాల్పడడం జరిగింది. ఈ ఐదు చోరీలకు సంబంధించినటువంటి పదహైదు లక్షలైనటువంటి నూట ముప్పై ఆరు గ్రాములైనటువంటి బంగారు ఆభరణాలని నిందితురాల నుంచి రికవరీ చేసి అరెస్టు చూపెట్టి రిమాండ్ చేయడం జరుగుతుంది. బాపట్ల జిల్లాలో.
బాపట్ల.